కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు నమోదైన నేపథ్యంలో నటి పూనమ్ కౌర్ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. త్రివిక్రమ్ మీద ఇచ్చిన ఫిర్యాదును మా అసోసియేషన్ తీసుకుని ఉంటే తనతో పాటు ఎంతో మందికి రాజకీయ ఇబ్బందులు తప్పేవని పూనమ్ కౌర్ ట్వీట్లో పేర్కొన్నారు. కానీ తనను కావాలనే పక్కకు తప్పించారని చెప్పుకొచ్చారు. ఇండస్ట్రీలోని పెద్దలందరికీ ఫిర్యాదు చేశారన్న పూనమ్ కౌర్ ఇండస్ట్రీ పెద్దలు డైరెక్టర్ త్రివిక్రమ్ను ప్రశ్నించాలని డిమాండ్ చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్, చెప్పండి, పూనమ్ కౌర్ చేసిన ట్వీట్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ, టాలీవుడ్ ఇండస్ట్రీలోనే దుమారం రేపుతున్నట్లుగా తెలుస్తోంది. ఒక్కొక్కరుగా బయటకు రావాల్సిన అవసరం ఉందా? కేవలం త్రివిక్రమ్ పైనే ఇప్పుడు ఆమె చేసిన ట్వీట్ ని మనం చూడాలంటారా? లేదంటే బడా బడా డైరెక్టర్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, అందరినీ కూడా ఇందులోకి ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుందా?
ఖచ్చితంగా ప్రియా, ఇప్పటికే అటు దేశవ్యాప్తంగా కేరళ ఫిలిం ఇండస్ట్రీ, మాలీవుడ్, కోలీవుడ్ ఏదైతే మలయాళం సినీ పరిశ్రమలో జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు సంచలనంగా మారింది. అందులో అటు ఆర్టిస్ట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్న వ్యక్తిపైనే నేరుగా అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మోహన్ లాల్ లాంటి సీనియర్ నటుడు అక్కడ నటీనటుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన రాజీనామా చేసిన పరిస్థితి. దీంతో మరొకసారి కాస్టింగ్ కోచ్ అనేది తెర మీదకి వచ్చింది. దానిపైన చర్చ జరుగుతున్న తరుణంలోనే జానీ మాస్టర్ వివాదం, జానీ మాస్టర్ పైన ఒక యువతి కేసు పెట్టింది, అది సంచలనంగా మారింది. ఈరోజు ఉదయం కూడా అటు దీనిపైన ఏర్పాటైన కమిటీ భేటీ అయ్యి భవిష్యత్తులో జానీ మాస్టర్ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటాం, సినీ పరిశ్రమలో మహిళల రక్షణ కోసం, మహిళా ఆర్టిస్టుల రక్షణ కోసం ఏం చేయబోతున్నాం అనే దానిపైన కొంత చర్చ జరిగిన పరిస్థితిలో ఇప్పుడు పూనమ్ కౌర్ చేసిన ట్వీట్ సంచలనంగా మారిందని చెప్పాలి. అటు తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ డైరెక్టర్గా త్రివిక్రమ్ శ్రీనివాస్కు పేరుంది. అయితే పూనమ్ కౌర్ గత కొంతకాలంగా, చాలా కాలంగా అటు ఒక సూపర్ హీరో లేకపోతే ఒక మెగాస్టార్ కుటుంబం నుంచి వచ్చిన ఒక హీరో పైన గతంలో కూడా సంచలన ఆరోపణలు చేసింది. అనేక ట్వీట్లు పెట్టి ఆమె గతంలో డిలీట్ చేసింది. అవన్నీ కూడా నేరుగా ఒక హీరోను ఉద్దేశించే ఆమె అన్నిసార్లు కూడా ట్వీట్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు నేరుగా త్రివిక్రమ్ పేరును ప్రస్తావిస్తూ ఆమె ఇందులో ట్వీట్ చేసింది. త్రివిక్రమ్ మీద కనుక మేము ఫిర్యాదు చేసినప్పుడే మా అసోసియేషన్ స్పందించి ఉంటే మాకు ఇప్పుడు ఇన్ని తిప్పలు తప్పేవి కావంటూ ఆమె త్రివిక్రమ్ పైన నేరుగా ఆరోపణలు సంధించింది. కావాలనే తాము త్రివిక్రమ్ చేస్తున్న అకృత్యాలు, త్రివిక్రమ్ చేస్తున్న నీచమైన పనుల గురించి అటు మా అసోసియేషన్లోని పెద్దల దృష్టికి తీసుకువెళ్ళినందుకే సైలెంట్గా తనను సినిమాల నుంచి పక్కకు తప్పించారు. లేకుంటే తనకు ఇంకా సినీ పరిశ్రమలో, తెలుగు సినీ పరిశ్రమలో చాలా అవకాశాలు వచ్చాయి. కానీ నన్ను ఎవరికి అనుమానం రాకుండా సైలెంట్గా పక్కకు తప్పించారు అంటూ ఆమె ఈ ట్విట్టర్లో ఆమె పోస్ట్ చేసింది. అంతేకాకుండా త్రివిక్రమ్ వ్యవహారం పైన ఇండస్ట్రీలో ఉన్న పెద్ద తలకాయలందరికీ కూడా తాను గతంలోనే ఫిర్యాదు చేశాను. ఇప్పటికైనా సరే తన ఫిర్యాదు చేసినప్పుడు ఏదైతే ఫిర్యాదు చేశానో ఆ ఫిర్యాదు అంశం పైన త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు పిలిచి ప్రశ్నించాలి. అతను నిజంగానే నేను ఆరోపిస్తున్నవన్నీ కూడా అతను చేశాడా లేదా నిగ్గు తేల్చాలి అంటూ పూనమ్ కౌర్ చేసిన ట్వీట్ సంచలనంగా మారింది. Had Ma Association taken complaint on Trivikram Srinivas, I and many wouldn't have had the political suffering. I was ratherly silently ignored. I had given a call, tanned then complaint to the heads. I want industry bigwigs to question director Trivikram Srinivas అంటూ చెప్పింది. ఇండస్ట్రీలోని పెద్దలు త్రివిక్రమ్ శ్రీనివాస్ను పిలిచి విచారించాలి, ఆయనను అడగాలి, ప్రశ్నించాలంటూ పూనమ్ కౌర్ చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం సంచలనంగా మారింది. గతంలో కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన మరొక హీరోయిన్ అనేక ఆరోపణలు చేసింది. తాను ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోవడానికి, తనకు సినిమా అవకాశాలన్నీ కూడా తగ్గిపోవడానికి కారణం త్రివిక్రమ్ శ్రీనివాసే కారణం అంటూ చెప్పింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అటు పవన్ కళ్యాణ్ సినిమా జల్సా రిలీజ్ అయింది. ఆ జల్సా సినిమాలో ఇలియానాతో పాటు సెకండ్ హీరోయిన్గా చేసిన పార్వతి మెల్టన్, ఆమె ఎన్ఆర్ఐ, సినిమాల మీద ఆసక్తితో ఆమె వచ్చి అనేక సినిమాలలో నటించారు. ఒక దశలో త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఆమెకి మధ్య ఏదో ఉందనే అటు గాసిప్ కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీ అంతా కూడా వ్యాపించింది. ఆ తర్వాత అనూహ్యంగా ఆమె చిన్న చిన్న పాత్రలు చేస్తూ ఇప్పుడు పూర్తిగా సినీ పరిశ్రమకే దూరం అయిపోయింది. ఆమె కూడా గతంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన అనేక ఆరోపణలు చేసింది. కేవలం డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ వల్లే తనకు ఇప్పుడు ఎవరు కూడా తనకు ఇక్కడ అవకాశాలు ఇవ్వడం లేదు, త్రివిక్రమ్ శ్రీనివాస్ తన జీవితాన్ని నాశనం చేశాడనే ఆరోపణలు కూడా ఆమె చేసింది.
ఇప్పుడు పూనమ్ కౌర్ చేసిన ఆరోపణలతో అప్పుడు గతంలో పార్వతీ మెల్టన్ చేసిన ఆరోపణలు మరోసారి తెర మీదకి వస్తున్నాయి. నిజంగానే అటు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ హీరోయిన్లు ఆరోపిస్తున్నట్లుగా తప్పు చేశాడా? అటు అప్పుడే పూనమ్ కౌర్ ఇండస్ట్రీలోని పెద్దలందరికీ ఫిర్యాదు చేస్తే ఎందుకు ఇండస్ట్రీలోని పెద్దలు ఆయన పైన చర్యలు తీసుకోవడానికి వెనకాడారు? అనేక మంది స్టార్ హీరోలతో సినిమాలు తీస్తూ స్టార్ డైరెక్టర్గా ఉన్నందుకే ఆయన మీద అటు ఎటువంటి చర్యలు తీసుకోలేదా అనే చర్చ అయితే జరుగుతుంది. ప్రస్తుతం జానీ మాస్టర్ పైన చర్యలు తీసుకుంటామంటూ చెప్తున్న సినీ పెద్దలు ఖచ్చితంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ పైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రియా,
రైట్ పవన్, అయితే ఇప్పుడు కేవలం పూనం చేసిన అంటే గతంలో కూడా పూనం ఇలాంటి ఆరోపణలు చేసింది, అప్పుడే పట్టించుకుని ఉంటే నాలాంటి ఇంకా ఎంతో మంది దీని నుంచి తప్పించుకునే వాళ్ళు అండ్ ప్రతిభ ఉన్నవాళ్ళు టాలీవుడ్ ఇండస్ట్రీలో నిలదొక్కునే వాళ్ళు. సో అప్పుడే మీరు చర్యలు తీసుకోలేదు, ఇప్పుడైనా పెద్ద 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 వాళ్ళు ప్రశ్నించండి త్రివిక్రమ్ని అంటూ పూనం కోరుతోంది. సో ఇంకా కూడా సఫర్ అవుతున్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నారని భావించాలా పూనం ట్వీట్ని బట్టి?
ఇప్పుడు ఉదయం అటు డైరెక్టర్ తమ్మారెడ్డి భరద్వాజ కావచ్చు, అటు నిర్మాతల మండలి దామోదర్ ప్రసాద్, ఇతర సభ్యులందరూ కూడా కూర్చున్నారు. అటు జానీ మాస్టర్ పైన వచ్చిన ఆరోపణల పైన వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దానిపైన చర్చిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన ప్రతినిధి అటు నగేష్ ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కూడా చేశారు. ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఇంకా అటువంటి జరుగుతున్నాయి, సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతున్నది అన్నదాన్ని పూర్తిగా కొట్టిపారేయలేమంటూ సినీ పరిశ్రమలోని పెద్దలే అంగీకరిస్తూ ఉన్నారు. అవకాశాల కోసం వాళ్ళంతటి వాళ్ళ వాలంటరీగా వాళ్ళు ముందుకు రావడం, లేకుంటే వాళ్ళ ఆసక్తిని, లేకుంటే వాళ్ళు ఎదగాలన్న క్రమంలో దేనికైనా సిద్ధం అవుతున్న తరుణంలో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా ఒకవేళ బలవంతంగా వాళ్ళని ఇబ్బందులకు కనుక గురి చేస్తే అటువంటి మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం. కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య వాలంటరీగా జరిగేదాన్ని అవి మా దాకా రావడం లేదనేది అటు సినీ పెద్దలు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు అటు జానీ మాస్టర్ది కావచ్చు, లేకుంటే అటు కేరళలో జస్టిస్ హేమ కమిటీ ఇచ్చిన నివేదిక ఏ రకంగానైతే ప్రకంపనలు సృష్టిస్తుందో, ఆ తర్వాత ఇక్కడ కమిటీ రిపోర్ట్ను బయట పెట్టాలనే డిమాండ్ కూడా పెరిగింది. ఇటీవల హీరోయిన్ సమంత కూడా అదే ట్వీట్ చేసింది, ఇక్కడ ప్రభుత్వ పెద్దలు, ఇక్కడ సినీ పెద్దలు ఎందుకు ఆ కమిటీ రిపోర్ట్ను బయట పెట్టడం లేదు? ఎప్పుడో 2018లో అప్పట్లో శ్రీరెడ్డి కావచ్చు, మరొక గాయత్రి గుప్తా తదితరులందరూ కూడా అనేక ఆరోపణలు చేశారు కాస్టింగ్ కౌచ్కు సంబంధించి. అప్పుడే ఈ కమిటీ రిపోర్ట్ బయట పెట్టి ఉంటే ఇప్పుడు ఇటువంటి పరిస్థితి దాపురించేది కాదు. కమిటీ సిఫార్సుల్ని యథాతథంగా అమలు చేస్తే అటు ఇండస్ట్రీలో ఉన్న 24 క్రాఫ్ట్స్లో ఉన్న మహిళల పైన ఇటువంటి లైంగిక దోపిడీ జరగదు అనేది చెప్తూ వస్తున్నారు. ఖచ్చితంగా ఇకనైనా కమిటీ సభ్యులందరూ కూర్చొని కమిటీ సిఫార్సుల్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ఉందంటూ అందరూ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right Pavan, thanks for the updates.